విలువ. We want justice. We want justice. Justice. We want. ఖండిద్దాం, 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 ఖండిద్దాం. అధికారుల నిర్లక్ష్యాన్ని, అధికారుల నిర్లక్ష్యాన్ని, అధికారుల నిర్లక్ష్యాన్ని. అందరికీ నమస్కారం. ఈరోజు గౌరవనీయులు మహానేత, ఈరోజు రాష్ట్రంలో మనం తెలుగు రాష్ట్రాల్లో సపరేట్గా ఉన్నామంటే ఎవరైతే ప్రాణత్యాగం చేసినారో అటువంటి మహానేత పుట్టిన రోజు జయంతి రోజు, నూట ఇరవై మూడవ జయంతి రోజు ప్రభుత్వం లాంఛనంగా చేయాల్సి చేయమని చెప్పి జీవో ఊడికి ఇవ్వడం జరిగింది. కానీ నంద్యాల పట్టణంలో ఆ మహానేతకు గౌరవార్థకంగా కనీసం అక్కడ ఆ పరిసరాలను పరిశుభ్రం చేసి కొంచెం అలంకరణ చేసి ఆయనకు గౌరవం ఇవ్వాలన్న జ్ఞానమూడిక లేకుండా సంబంధిత అధికారులు నిర్లక్ష్యం చేయడం జరిగింది. కానీ లాస్ట్కు ఆ మహానేతను లాస్ట్కు మా ఆర్యవైశ్య నేతగా చెప్పాల్సిన సిగ్గుచేటు వస్తుంది. ఒక కులానికి గొప్పవాడు పుట్టి లాస్ట్కు మేమే వచ్చి, మా కార్యకర్తలే వచ్చి, ఆర్యవైశ్య అభిమానులు ప్లస్ పొట్టి శ్రీరాములు పరిరక్షణ సమితి వాళ్ళు పొద్దునొచ్చి అక్కడ కసుగొట్టి ఆ మాత్రం అలంకరణ చేస్తున్నారు. అంటే ఏమైంది ఇంత నిర్లక్ష్యమా నా మహానేతకు? ఒక భారతరత్న అవార్డుకు అన్ని విధాలుగా అర్హతలు ఉన్న మహానేతకు జరిగిన అవమానానికి నిరసనగా ఈరోజు ఆర్యవైశ్య నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మేము ధర్నా చేయడం జరిగింది. దీంట్లో ఆర్యవై మన పొట్టి శ్రీరాములు పరిరక్షణ సమితి, యువజన నంద్యాల మండలం సంఘం, అలాగే యువ జిల్లా యువజన సంఘం అందరూ కూడా పాల్గొన్నారు. మన నీదేది సేవాదళ జిల్లా సేవాదళ ఆధ్వర్యంలో అందరూ ఈరోజు పాల్గొని నిరసన తెలియజేసి ధర్నా చేయడం జరిగింది.
సేవ
ఈ సందర్భంగా గౌరవనీయులు మన నంద్యాల వాస్తవ్యులు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా గారు, ఆ Nandyal municipal vice chairman Gangisetty Sridhar గారు వచ్చి మాకు ఒక వివరణ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఈ జరిగిన అధికారుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఇమ్మీడియట్గా అక్కడ ఆయనకు గౌరవార్థకంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడంతో మేము ఈ ధర్నాను విరమించినారు.
ధర్నాను
ఇంకొకసారి దీన్ని పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకులపై ఉందని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాను. జై హింద్, జై వాసవి మాత.
జై వాసవి. పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై మూడవ జయంతి సందర్భంగా ఈరోజు ఆర్యవైశ్యులు అందరము సంజీవ్ నగర్ గేట్ నందు గారు పొట్టి శ్రీరాములు విగ్రహం దగ్గరికి వచ్చి పూలమాలలు వేయడం జరిగింది. కానీ అధికారులు అక్కడ శుభ్రంగా ఉంచకుండా ఒక ఆర్యవైశ్యుల పెద్దలు అయినటువంటి పొట్టి శ్రీరాములు గారికి ఇదేనా అలంకరణ చేసేదని మేము ఈ ఈ ఆర్యవైశ్యుల తరపున అందరి తరపున అడుగుతున్నాము. వారు మున్సిపల్ అధికారులు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి చుట్టుపక్కలంతా వేయవలసిందిగా కోరుచున్నాము.
పరిసరాలు.
పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచాలి. అది లేకుండా ఈ విధంగా చేయడం చాలా బాధాకర విషయము. ఈ విధంగా మరొకసారి రిపీట్ చేస్తే జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున అందరము పెద్దగా ధర్నాలు చేసి చేస్తాం. ఈ విధంగా తెలియజేస్తున్నాం. ఈ ర్యాలీకి నంద్యాల
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ గర్వించదగ్గ వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. ఈరోజు ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో స్వేచ్ఛగా మనం బతుకుతున్నామంటే అది పొట్టి శ్రీరాములు గారి దయా దాక్షిణ్యాలతోనే మనం ఈరోజు రాష్ట్రం సాధించి మన హక్కులను కాపాడుకుంటున్నాం. ఆ ఆ మహనీయుని వర్ధంతి జయంతి గుర్తులేని అధికారులు నంద్యాల మున్సిపాలిటీ అధికారులు. ఏ మాత్రం వీళ్ళకు సిగ్గు శరం ఉంటే ఆర్యవైశ్య జాతికి క్షమాపణ చెప్పాలి. రెండు రూపాయలు వడ్డీలు వసూలు చేస్తున్నారు రెండు రోజులు లేట్ అయితే. కానీ ఈడ కనీసం సౌకర్యాలు చేయడం లేదు. పొట్టి శ్రీరాములు గారిది కనీసము సౌకర్యాలు చేయడం లేదు. కావున గుర్తు చేస్తా ఉన్నా మిత్రులారా, ఎవరు ఏ అధికారం ఏ పార్టీ అధికారంలో ఉంది, ఎవరు అధికారంలో ఉన్నా, ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయాలి. ఇటువంటి మహానుభావునికి చాలా అవమానం జరిగింది, ఘోరమైన అవమానం జరుగుతుంది. కావున ఒకసారి అందరూ ఆలోచించి రాబోయే రోజుల్లో సరైన సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాం.